పార్వతీపురం మన్యం జిల్లా కురుపా మండలం వలసబల్లేరు గ్రామంలో శుక్రవారం నాడు గుమ్మలక్ష్మీపురం గిరిజన సహకార కో ఆపరేటివ్ సంస్థ మేనేజర్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో గిరిజనులు పండిస్తున్న అటవీ ఉత్పత్తులపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మేనేజర్ కృష్ణప్రసాద్ గిరిజనుల ఉద్దేశించి మాట్లాడుతూ, గిరిజనులు సేకరిస్తున్న అటవీ ఉత్పత్తులు ఎలా సేకరించాలి, ఎలా నిల్వ ఉంచాలి, పండించిన ఉత్పత్తులను కొనుగోలు కేంద్రాలకు ఎలా తేవాలో అవగాహన కల్పించారు. శాండీ పాయింట్లోనే కాకుండా డిపో పరిధిలో కూడా ఉత్పత్తులను కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం నిర్దేశించిన మద్దతు ధరకే మీ ఇంటికి వచ్చి జీసీసీ సిబ్బంది కొనుగోలు చేస్తారని మేనేజర్ కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో superintendent Sambasivarao, sandy inspector Vijay Kumar sales మెన్లులో పాల్గొన్నారు.
మద్దతు ధర ప్రకటించింది. ఈ మద్దతు ధర అందరికీ మీకు మేమేమో తెలియపరుస్తున్నాం మీకు.
గిరిజన సహకార సంస్థ చిన్న తరహా అటవీ ఉత్పత్తులు 24-25 సంవత్సరానికి సంబంధించి కొనుగోలు ధరను vice chairman and managing director వారు కొన్ని ఆ రేట్లన్నీ ఫిక్స్ చేయడం జరిగిందండి. అవన్నీ ఎంఎఫ్ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని ప్రతి శాండీ పాయింట్లో ప్రతి విలేజ్కి మేము వెళ్ళి ఈ అవేర్నెస్ ఎంఎఫ్ఈ రేట్లు అవన్నీ చెప్పడం, అటవీ ఫలసాయాలు ఏ విధంగా సేకరించి నిల్వ ఉంచి గిరిజన సహకార సంస్థ ఎంప్లాయీస్కి ఉద్యోగస్తులకి తీసుకొచ్చి అమ్మడం, ఆ డీటెయిల్స్ వివరాలన్నీ ప్రతి శాండీ పాయింట్కి ప్రతి విలేజ్ వారికి మేము వెళ్ళి తెలియజేయడం జరుగుతుందండి. ఈ తెలియజేసే ఈ కార్యక్రమంలో ఈ వలసబల్లేరు ఆ విలేజ్కి కూడా రావడం జరిగిందండి. ఈ వలసబల్లేరు ఈ గ్రామంలో ఈ అటవీ ఉత్పత్తులు జీసీసీ కొనుగోలు కేంద్రం వద్ద కానీ, డిఆర్ డిపోల వద్ద కానీ, శాండీ పాయింట్ల వద్ద కానీ తీసుకొచ్చి అమ్మించు మన శాండీ సేల్స్ మ్యాన్ కానీ శాండ్ ఇన్స్పెక్టర్ కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది సార్. అంతేకాకుండా ఒకవేళ మొత్తం అంతా ఆ సరుకు అంతా ఒక దగ్గర ఉంచి కన్సర్న్డ్ డిఆర్ డిపో సేల్స్ మ్యాన్కి కానీ మేనేజర్కి కానీ ఫోన్ చేసిన ఇన్ఫర్మేషన్కి మేము మా వెహికల్ తీసుకొచ్చి మొత్తం ఆ సరుకులన్నీ కొనుగోలు చేసి వెంటనే ఇమీడియట్గా అక్కడ పేమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఇందు మూలంగా తెలియజేయడం అయిందండి.